నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష.
ఇంకో పాప
కాలు దీన్ని అటు అటు అటు
రండి ప్రభు, లక్ష్మణ్ వచ్చండి. రొట్టె రండి, రొట్టె రండి. నాన్న కొంచెం పక్కకి వెళ్తానా?
అలా బెటర్.
ఇక్కడ రొట్టె
కాలు అందిందమ్మా, కాలు ఇందులో పెట్టు.
రండి ప్రభుజీ. ఏ శ్రీనివాస్ గారు రాలేదు.
గుడ్ మార్నింగ్ రొటేరియన్స్. ఈరోజు ఇక్కడ గాజువాక ఆ, సమత ఈ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వీల్ చైర్స్, నీడీ పీపుల్ కి వీల్ చైర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక బాక్స్ అలాగే ఇవ్వడానికి. ఇది మాకు పాస్ట్ గవర్నర్ కిషోర్ గారి దగ్గర నుంచి చైర్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ త్రీ చైర్స్ మొన్న ఇచ్చాము, ఈ రోజు టూ చైర్స్ ఇస్తున్నాము. టోటల్ ఫైవ్ చైర్స్ మా క్లబ్ దగ్గర నుంచి, సమతా క్లబ్ దగ్గర నుంచి ఇవ్వడం ఈ రోజు మా హోమియో క్లినిక్ దగ్గర నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇక్కడ మనకు వచ్చిన హోమియో క్లినిక్ చైర్మన్ ఉత్తరరాజు గారు, అలాగే మా పాస్ట్ ప్రెసిడెంట్ లక్ష్మణరావు గారు, అలాగే కృష్ణవేణి గారు, టీచర్ గారు, వెంకటరావు గారు, హోమియో డాక్టర్ జ్యోత్స్న, అలాగే అందరూ సత్యనారాయణ గారు, మిగతా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మా రోటరీ క్లబ్ తరపు నుంచి, గాజువాక సమత తరపు నుంచి ఇంకా ఎన్నెన్నో చేస్తాము. ఫర్దర్ గా కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అది గాజువాకలో త్రీ రోటరీ క్లబ్స్ ఉన్నాయి. త్రీ రోటరీ క్లబ్స్ కలిపి కూడా చేయడం జరుగుతుంది. దాని గురించి మాట్లాడటం కూడా రీసెంట్ గా మా గవర్నర్ విజిట్ అయింది, వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఆయన ఆయన సమక్షంలో జరిగింది. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ రోటరీ క్లబ్ లో ఇంకా జరుగుతాయని చెప్పి చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ thank you so much.